Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయడం మీ అందరికీ కూడా ప్రభు దీవించాలని కోరుకుంటున్నాం. దేవునిగా గమనించండి, ప్రతిదినము ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ అరుణోదయ దినమున అరుణోదయ ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరించాలని కోరుకుంటున్నాం. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము, అడుగుడి మీకు ఇవ్వబడును. గమనించండి, అడుగుడి మీకు ఇవ్వబడును. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు, అడిగితే కృపావరాలు కుమ్మరించే దేవుడు, అడిగితే శ్రేష్టమైన దీవెనలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అడగాలి. అడిగితే ఆయన మనకు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేయ. ఎలాగ అడగాలి? ఆయన అంటున్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండాలంటున్నాడు దేవుడు. నిజమే, మనం దేవునిలో ఉండగలిగితే, ఆయన మాటలు మనలో ఉండగలిగితే, మనము నిజముగా ఆయన్ను ఆశ్రయించగలిగితే ఆయన అంటున్నాడు, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడును. నిజమే దేవుని గమనించండి, ఆయన అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాము అంటే ఆయన అడగట్లేదు. అందుకని ఆయన అడగాలి. ఆయన అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు కుమ్మరిస్తే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం దేవుని సన్నిధిలో మనము నిజముగా అడగగలిగితే ఆయన ద్వారా పొందగలమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అందుకని యిర్మీయా ప్రవక్త అంటాడు కదా, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవుని బిడ్డలారా గమనించండి, మనం మొరపెడితే ఆయన ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అడుగుట దేవుడు మనకిచ్చిన భాగ్యం. దేవుడు చెబుతున్న మాట, అడుగుడి మీకు ఇవ్వబడును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, అడుగుట వలన ఆశీర్వాదాలు పొందుటకు దేవుని చిత్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్తను గమనిస్తే, తండ్రిని నా పేరట మేము ఏం అడుగుదురో అది మీకు అనుగ్రహించబడునని భక్తులు తెలియజేస్తున్నారు. దేవుని ఏమడిగితే ఆయన పేరిట మనం అడగలిగితే ఆయన సమస్తాన్ని తన కృప చొప్పున మేలు చేయుటకు మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మోషే అడిగితే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు. ఆరు నేలన ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే యెహోషువ దేవుని అడిగితే సూర్యచంద్రుడును ఆయన ఆపాడు. కనుక సృష్టిని శాసించగలిగినటువంటి ప్రార్థన శక్తి ప్రార్థన ఉన్నది. సృష్టిని శాసించగలిగిన శక్తి ప్రార్థన ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అడుగుట మరి నిజం నీవంతైతే ఇచ్చుట దేవుని కృపావరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే షద్రకు మేషాకు అబేద్నెగోను వారు దేవుని దగ్గర విజ్ఞాపన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు అగ్ని వారికి నిజముగా శ్రేష్టమైన ధన్యతలు అగ్నిగుండంలో కాలకుండా చేశాడు, అగ్నివాసన అంటకుండా చేశాడు, అగ్నిలో వారిని కాపాడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చూసారా, దేవుడు మన ప్రార్థన వింటాడు, మన మొర వింటాడు. మనం అడగనందువలనే ఆశీర్వాదాలు పొందలేకపోతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే. ఆయన ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరం భూమి మీద వర్షము కురవలేదు. తర్వాత ఆయన దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు, అడిగినప్పుడు వర్షం కురిసినట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, అడిగితే శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించే దేవుడు మనకున్నారన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనం అడగనందువలనే ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాం, అడగనందువలనే కృపావరాలు పొందలేకపోతున్నాం. అడుగుట మన వంతు కాబట్టి మనం అడుగుదాం. అడిగితే దేవుడు శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుడు దానియేలు సింహబోనులో నుండి తప్పించాడు. ఆయన ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థన విన్నాడు, సింహం నోళ్ళ నుంచి తప్పించాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి. మరి సింహాల మధ్య మరి ఆయన్ను కాపాడినట్టుగా చూస్తున్నాం. కొంత సింహముగా దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, అడుగుదాం. అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. కనుక అడిగి ఆశీర్వాదాలు పొందాలని, కృపావరాలు పొందాలని దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో భక్తులు అడిగి అలాగా శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందారో ఈరోజు నీవు నేను కూడా దేవుని దగ్గర అడుగుదాం. అడుగుట మన వంతు, ఇచ్చుట దేవుని కృపా భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని అడిగి ఆశీర్వాదాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడయుండుగాక. Amen. May God bless you.